హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodlas kitchen.
ఈరోజు మనం టేస్టీగా మిల్లెట్స్తో ఉప్మా చేసుకుందామండి. మిల్లెట్స్ పౌడరు, జొన్నపిండి, రాగిపిండి. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా నేను ఒక రెండు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, క్యారెట్, కొంచెం అల్లం ముక్కలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కరివేపాకు. మనకి ఉప్మాలోకి పోపు గింజలు, జీడిపప్పు, పల్లీలు. జీడిపప్పు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక మూడు స్పూన్లు జొన్నపిండి, మూడు స్పూన్లు రాగిపిండి. బొంబాయి రవ్వనే సూజీ రవ్వ కూడా అంటారండి. ఇప్పుడు ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఆ నెయ్యిలో ఇప్పుడు మనం రాగిపిండి, జొన్నపిండి, అలాగే బొంబాయి రవ్వ కూడా పచ్చివాసన పోయేలాగా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకుందామండి. హైలో పెడితే రవ్వ, పిండ్లు ఇవన్నీ మాడిపోతాయి. అందుకని సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవి చక్కగా పచ్చివాసన పోయేలాగా ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చివాసన పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. అదే కళాయిలో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగానే పోపు గింజలు, పల్లీలు, జీడిపప్పు అవన్నీ వేసుకొని వేయించుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, అల్లం ముక్కలు ఇవి కూడా చక్కగా వేయించుకుందామండి. ఇవి వేగిన తర్వాత టమాటాస్ కూడా వేసుకొని వేగనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇవి వేగిపోయాయండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటే మంచిదండి. పొద్దున్నే మనం ఈ ఉప్మాలో కొంచెం పసుపు కూడా వేసుకుంటే యాంటీబయాటిక్ కాబట్టి చాలా మంచిదండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎసరు పోసుకుందామండి. కొంచెం లూజుగా తినే వాళ్ళైతే ఒక కప్పుకి నాలుగు నాలుగు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలండి. నేను మొత్తం మీద నాలుగు కప్పులు వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు పిండి ఉంది కదా, రాయి పిండి, జొన్న పిండి కూడా వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తాయి. కానీ నేను కొంచెం గట్టిగా చేసుకున్నానండి, అందుకోసమని నాలుగు కప్పులు వాటర్ పోసుకున్నాను. మీరు ఇంకా జావుగా చేసుకోవాలనుకుంటే ఇంకొక కప్పు వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి ఎసరు కాగనిద్దామండి. ఈ ఎసరు కాగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న రవ్వ, జొన్నపిండి, రాగిపిండి అవంతా చిన్నగా స్లోగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి, లేకపోతే గడ్డగట్టేస్తాయండి. అందుకని చిన్నగా కొంచెం కొంచెం వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత మళ్ళీ దానిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నేనైతే టూ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసుకు చూస్తే ఇలా ఉందండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ టూ మినిట్స్ మగ్గనిచ్చానండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసిన తర్వాత టూ మినిట్స్ మగ్గనిచ్చి మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బంద్ చేసుకున్నానండి. ఇది రెడీ అయిపోయిందండి. పల్లీ చట్నీతో పిల్లలకి పెట్టండి, చాలా టేస్టీగా పిల్లలే కానీ పెద్దవాళ్ళు అందరు తింటారండి. మనం చెప్పేదాకా దీంట్లో జొన్న పిండి రాగి పిండి ఉందని ఎవ్వరికీ తెలియదండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం పిల్లలకి ఇలా జొన్న పిండి రాగి పిండితో ఉప్మా చేస్తే చాలా బలం అండి.